నిజమే కదా మరి. 1. ఇది గడియారాన్ని తినేసింది. 2. ఇది టార్చ్ లైట్ను తినేసింది. 3. ఇది పోస్టు కార్డుల్ని తినేసింది. 4. ఇది పుస్తకాల్ని తినేసింది. 5. ఇది రేడియోను మింగేసింది. 6. ఇది టేప్ రికార్డర్ను తినేసింది. 7. ఇది కెమెరాను మాయం చేసింది. 8. ఇది కాలిక్యులేటర్ను తినేసింది. 9. ఇది ఇరుగు పొరుగుతో దోస్తీ తినేసింది. 10. ఇది బంధుత్వాల్ని తినేసింది. 11. ఇది మన మెమొరీని తినేసింది. 12. థియేటర్ లేదు, నాటకం లేదు, టీవీ లేదు, ఆట లేదు, పాట లేదు. ఇదే బ్యాంకు, ఇదే హోటల్, ఇదే కిరాణా షాపు, ఇదే డాక్టర్, ఇదే జ్యోతిష్కుడు. అసలు మార్కెట్ అంటేనే ఇది. బయటికి వెళ్తే కదా అంతా వర్క్ ఫ్రమ్ ఫోన్, అంతా స్మార్ట్ ఫోన్దే రాజ్యం. మనిషి పిచ్చోడవుతుంటే ఫోన్ స్మార్ట్గా మారుతోంది. వేలు ప్రపంచాన్ని, మనిషి జీవితాన్ని శాసిస్తోంది. నోరు మ్యూట్లో ఉంది. ఎస్, నిజమే. టచ్తోనే జీవితం. కానీ ఎవరూ టచ్లో లేరు.